హాయ్ Lucky aunty, ఎక్కడికి?
పార్క్లోకి.
పార్క్లోకి ఏం చేస్తామని?
వీడియో.
వీడియోస్.
యా.
యో యో.
యో యో వీడియోస్కి వెళ్తున్నాం.
అవునా?
ఓయో వీడియో అనకండి మళ్ళీ, యో యో. ఓకే.
యోయోనా? పార్క్లో యోయోనా?
ఎలాగ ఇప్పుడు ఇది ఆడతాం. ఏది ఇది? ఏటే ఏటే ఏటే.
అక్కడ అయిపోయేలాగా ఉంది.
నాకు రావట్లేదు పెనడం, మీకైతే వస్తుంది. ఏది ఇది?
అవునవును.
అలాగా.
Okay okay okay.
వీడు ఒకడు, వీడు పీనా సంఘాన్ని ప్రెసిడెంట్ తెలుసు కదా, వీడు నీళ్ళు సొక్కలు అయిపోతున్నాయంట.
ఆడ ఎవడు ఎవడు ఏదే బాబు, ఇటు చూడమ్మా. ఎవరమ్మ ఇది?
మాదా జఫా ఊరు.
జఫా ఊరా?
జఫా జఫా అంటే ఎవరు అనుకున్నారు, వీడే ఆ జఫాగడు.
ఈడే నా జఫాగడు.
ఇదిగో ఈ సిల్వర్ దొరికింది, కావాలా ఫ్రెండ్స్? ఇది మీదే అనుకోండి, చూడండి ఎవరో వచ్చి పడేసుకున్నారు.
వావ్, అవునా?
ఇది నా జఫీ,
మీదేనా?
ఇది నా జఫీరా.
నాది ఆ సైజు ఉండదు, నాది పెద్ద సైజు.
ఎంతకన్నా పెద్ద సైజ్ అనేది
మరి
లేదురా, ఇది నా జఫీరా,
అది బెస్ట్ అనేది విన్నాను కానీ జెఫీ అనేది వినలేదు ఎప్పుడు.
జెఫీ ఏంట్రా బాబు, కొత్త ట్రెండ్ ఇది.
చాలా బాగుంది ఫ్రెండ్స్, ట్రెండ్ సృష్టిస్తున్నాడు వాడు.
ఓకే ఓకే,
ఇది నా జఫ్.
జెఫీ జఫా బాగుంది రే.
ఏంట్రా ఇంద్రా
రింగ్ బాగుందా ఫ్రెండ్స్? మీ దగ్గర ఉందా ఫ్రెండ్స్ ఇలాంటిది?
అలాంటి చిన్న రింగులు ఉండవు మా దగ్గర.
ఒరే నీదేనట్రా?
నీకు సరిపోతారు పెద్దది.
చీ నాది కాదురా నాయన, అది ఎవరిదో పడేసి. ఎవరియో నాకు వద్దు ఫ్రెండ్స్, నాది నాకే చాలు.
ఓకే ఓకే
లొకేషన్కి వచ్చాము, ఏవో కొన్ని వీడియోలు చేసుకొని వెళ్తాం.
ఓకే. ఏ వీడియోలు?
మీరు అందరూ బాగా ఆదరిస్తున్నారు, thank you so much అండి. మంచి అయినా చెడు అయినా డబుల్ మీనింగ్ ఉన్నా ఏది ఉన్నా కానీ తప్పుగా అనుకోకండి, ఏం చేసినా వీడియో పరంగానే చేస్తాము, ఓకేనా? వీడు నా ఫ్రెండ్ ఎర్రోడు,
అస్సలు కాదు.
ఐదు వీడు లవడాగాడు అంతే.
జఫాగడు లవడగాడు.
ఫ్రెండ్ కాదన్నాడు కాబట్టి నిజమేనండి, ఫ్రెండ్ కాదు వీడు. విశ్వరూపం నాకు నిన్నే తెలిసింది. నేను కూడా ఇప్పుడు నుంచి ఫ్రెండ్ లాగా ఉండను వీడికి. ఎనిమి, బెస్ట్ ఎనిమి అంటే ఎవరంటే నేనే చూపిస్తాను నా విశ్వరూపం.
ఎవడు ఈడా? ఎర్రడా?
ఎర్రోడికి నేనేంటో తెలియజేయాలి, త్వరలో తెలియజేస్తా ఫ్రెండ్స్.
ఓకే.
నన్ను మోసం చేశాడు ఫ్రెండ్స్ వీడు.
ఓ షిట్, మోసం చేసి పార్క్లో తీసుకెళ్ళాడు
పార్క్లోకి తీసుకెళ్తున్నాడు, ఏం చేస్తాడేమో.
ఏమో.
ఇక్కడ గోకాను చెప్పు, అది నాకు గోకాను
ఎక్కడ నాకు ఎక్కడ దొరకలేదు మరి, నువ్వు గోకడానికి ఎక్కడ గోకాను అంటే చూడండి, గుద్దేసుకుంటావు పడిపోతావు వెనక్కి.
చాలు. ఇక
Okay, bye bye, enjoy.
ఇక్కడ ఉంది మనకు సరైన ప్లేసు.
పార్క్లో దడదడ.
చూసారా ఫ్రెండ్స్, షూట్ అయిపోయిందనమాట. మంచిగా బిర్యానీ తింటున్నాము. తిను, బాగుందా? చూసారా ఫ్రెండ్స్, మీకు మా ఫ్రెండ్స్ పెడుతున్నారు, తినండి బిర్యానీ అనమాట. షూట్ అయితే ఫినిష్ అయింది, అందుకని మంచిగా వచ్చి బిర్యానీ తింటున్నాం. Happy Sunday. అందరు ఏం తిన్నారు కామెంట్ చేయండి, ఓకేనా?
యో యో
యోయో, మా యోయో గడికి బాగా మారుతుంది. Okay bye. Biryani తింటున్నా ఫ్రెండ్స్, చూడండి. షూట్ బాగా అయింది, మంచిగా చేసాం, మంచి మంచి వీడియోలు. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, thank you.
అన్నా.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఆయన చేయండి, నాకు అప్పుడే వద్దు. నేను తింటే అప్పుడు కావాలంటే వేసుకుంటా.
కొంచెం కొంచెం डालो, तो बड़ा पेट है, इसमें डालो।
Bye friends.